Welcome to D6 TV. ప్రతి ఒక్కరూ దైవ చింతన కలిగి ఉండాలి అని నల్గొండ జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్, చింతపల్లి మాజీ జెడ్పీటీసీ కంకనాల ప్రవీణ్ రెడ్డి అన్నారు. సోమవారం చింతపల్లి మండలం గొల్లపల్లి గ్రామంలోని ముత్యాలమ్మ, పెద్దమ్మ తల్లి దేవాలయంలో ఘనంగా అభిషేకాలు నిర్వహించారు. సందర్భంగా మాట్లాడుతూ దైవ చింతనతో మానసిక ప్రశాంతత లభిస్తుందని ఆయన అన్నారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండాలని ఆయన తెలిపారు. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సహకారంతో అన్ని రంగాలు అభివృద్ధి చెందాయని తెలిపారు. ప్రజలందరూ ముత్యాలమ్మ, పెద్దమ్మ తల్లి కృపతో సకల సౌభాగ్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో దెంది వినోదమ్మ, జంగారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు నక్కనమోని పరమేష్, సిమర్ల కృష్ణ యాదవ్, అనంతల శ్రీకాంత్, నక్కమోని లక్ష్మణ్, నక్కమోని మల్లేష్, శివర్ల శ్రీను, వరికుప్పల శివ, అల్వాల జంగయ్య తదితరులు ఉన్నారు. D6 TV staff reporter Ganesh Yadav, Nalgonda.
త్వామేవ శరణం నమాస్మహాత్కారుణ్యం. ఇదిగో ఇది వస్తుంది. ఆయుష్యాభివృద్ధ్యర్థం మహాదేవ్యే నమో నమః. శ్రీమాన్ గోత్రవతి నామధేయస్య సహ కుటుంబ
నన్ను చేస్తారా?
ఆనందో బ్రహ్మ.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.